హలో అండి, నమస్తే. Narasimha car Bazaar Hyderabad. ఈరోజు ఢిల్లీలో మనకు తెలిసిన ఏజెంట్ అనమాట. మనకి ఏ బండి వీళ్ళు ఏం చేస్తారు ఎరికైనా, ప్రతి ఒక్క బండి కొన్న తర్వాత ఇంకో ఆడి ఆడి చూడండి, ఆడి కూడా ఉంది ఈడ. కొన్న తర్వాత ఇంకో ఎన్ని చూడొచ్చు. కొన్న తర్వాత అన్ని రిపేర్లు చేపించి మొత్తం చెక్ చేపించి మంచి ఏది ప్రాబ్లం లేకుండా కస్టమర్లకి ఏ ప్రాబ్లం లేకుండా. ఇంగో ఇది కూడా ఎక్స్ ఫైవ్ హండ్రెడ్, ఇది కూడా ఎక్స్ ఫైవ్ హండ్రెడ్ కాబట్టి ఛత్తీస్గఢ్ ఉంది ఇది. ఏదైనా సరే వీళ్ళు వర్క్ చేపిస్తారు. వర్క్ చేపించి, ఎందుకంటే కస్టమర్ కొన్నాక కూడా ఏది ఇబ్బంది పడకుండా మొత్తం చేపించి వీళ్ళు బండ్లు పెడతారు. ఇలా దానా వీళ్ళు యాక్సిడెంట్ అన్న బండి మాత్రం వాళ్ళు ఉత్తగిస్తానా వీళ్ళు తీసుకోరు. ఏమున్నా చిన్న చిన్న డెంటింగులు, పెయింటింగులు, చిన్న చిన్న వర్కు అవి ఆ బండ్లు తీసుకుంటారు వీళ్ళు. తీసుకొని రిపేర్ చేపిస్తారు, చేపించి అమ్ముతారు అనమాట. మనకు మంచి దగ్గర ఫ్రెండు, మనం ఇళ్ళకెళ్ళి లేలేదని ఇప్పటికొక నేను ఒక పది బండ్లు కూడా అమ్మేయడం జరిగింది. ఇంతవరకు ఏ బండి కూడా కంప్లైంట్ రాలేదు. ఇలా దానా లేని బండి అనేది ఏం లేదు, ప్రతి ఒక్క బండి ఉంటుంది వీళ్ళ దగ్గర. మీరు ఎవరికైనా సరే మీరు వస్తుంటే డైరెక్ట్ ఇది ఆఫీస్, ఇది డైరెక్ట్ వీళ్ళ వీళ్ళ దగ్గర తీసుకొస్తాను నేను. తీసుకొచ్చి నా కమిషన్ నాకు ఇవ్వండి, మీరు డైరెక్ట్ ఓ ఓనర్ తోటే మాట్లాడుకోండి. మీకు ఇతని దగ్గర పేపర్ల విషయం ఉన్నా ఏది ఉన్నా అది నేను ఓకేనా. అది ఇంకో ఫార్చునర్ ఉంది, టా టాటా బండి, ఇంకో ఇది కూడా బి స్కోడా, ఇది స్కోడా బండి ఇది. ఇంకో ఈడ కూడా ఒకటి ఎక్స్ ఫైవ్ హండ్రెడ్, ఇది టాటా, సారీ టాటా బండి ఇది. ఇది జీప్, జీప్ కంపెనీ చూడొచ్చు. ఇంకా వీళ్ళ దగ్గర ఎన్ని ఎలాంటి కాస్ట్ బండ్లు ఉన్నాయో మీరు ఒకసారి అర్థం చేసుకోవచ్చు బండ్లని. మళ్ళీ బండ్లు కూడా ఎట్లుంటాయి అంటే చాలా నీట్గా ఉంటాయి. ఏది ఉన్నా వీళ్ళు రిపేర్ చేసి పెడతారు. మీకు ఎవరికి ఏ బండి కావాలంటే కూడా చూడొచ్చు. ఇది బండి చాలా కాస్ట్ బండి చూడొచ్చు ఎట్లున్నాయి బండ్లు. అదనమాట వీళ్ళ దగ్గర. మీరు ఎవ్వరికి ఏ బండి రావాలన్నా కూడా మీరు ఢిల్లీకి వస్తుంటే కూడా నా ఎమ్మని నేను తీసుకొస్తాను. నేను తీసుకొచ్చి ఇది స్కార్పియో హెచ్ఆర్ ట్వంటీ సిక్స్ ఇది. ఇంకా చూడొచ్చు బండ్లు. ఇలా వీళ్ళ దగ్గర ఎలాంటి బండ్లు ఉన్నాయో ఒకసారి మీరు చూసుకోవచ్చు. మీరు ఇక్కడికి రండి, ఇవ్వండి మనకు. ఎందుకంటే మనకు నమ్మకమైన వ్యక్తి. ఇప్పటిదాకా ఎలాగ ఈ వీడియో కూడా తీసినాను ఈ బండి ఇది. మనకు నమ్మకమైన వ్యక్తి. ఇంకో ఆడి, ఇక్కడ ఆడి ఉంది. ఇంకో ఇది కూడా ఎక్స్ ఫైవ్ హండ్రెడ్ ఆటోమేటిక్ ఉంది. డబ్ల్యూ ఎయిట్, డబ్ల్యూ ఎయిట్ అయితే హాట్ కేక్ బండి ఇవి. అంటే డబ్ల్యూ ఎయిట్లోనే ఈ ఆటోమేటిక్ అనమాట బండ్లు. ఈడ కూడా ఎక్స్ ఫైవ్ హండ్రెడ్ చూడవచ్చు. ఇంకో ఇది ఇది కూడా ఆటోమేటిక్. అదే నార్మల్ బండ్లు అయితే ఒక్కటి దెబ్బకు మనకు, ఎందుకంటే మన దగ్గర కస్టమర్లు ఉర్రు వీళ్ళు. ఇంకో చూడవచ్చు, ఇంకో బిఎండబ్ల్యూ ఇంకో బండ్లు చూడొచ్చు. అదో ఇది అనమాట. ఎందుకంటే మనకు నమ్మకమైన వ్యక్తి అనమాట. వీళ్ళ దగ్గర ఫ్రాడ్ ఉండదు, ఏది ఉండదు. వీళ్ళు మనని మన సొంతంలో అంటే కొనుక్కునే వీళ్ళు పెద్ద కోటీశ్వరు అయినా కానీ మన సొంతం చీప్ అంత కొనుక్కునే వ్యక్తులు వీళ్ళు. అదనమాట. ఇంకో స్విఫ్ట్ డిజైర్ ఇది మనం ఆల్రెడీ పెట్టినాం. రేటు కొంత, ఎందుకంటే కొంచెం ఇక్కడ స్విఫ్ట్ డీజిల్కి అయితే రేట్ ఎక్కువ ఉంది ఇది, అందుకని నేను ఎమ్మటే తీసేసిన. ఎందుకంటే మనం ఇప్పిస్తే ఏంటంటే ఇక్కడికి వెళ్ళి తీసుకోకపోతే హైదరాబాద్ తీసుకోకపోతే ఒక పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు జరిగితే కొంచెం మిలగాలి. ఇది ఇప్పుడు ఈడ పడే రేటుకి ఏముంది ఎందుకంటే బండి జెన్యూన్ ఉంది ఇది, కాకపోతే రేటు వీడికి ట్రాన్స్పోర్ట్ అన్నీ తీసుకుపోయే వరకు రేట్ ఎక్కువైతే మన కస్టమర్ కూడా తోటి కూడా ఏంది వాళ్ళని వాళ్ళని అడిగితే కూడా ఏంది అసలు ఈ ఈ బండికి ఇంత రేటు పెట్టామని అన్నది. కాకపోతే ఇది ఈ బండి గురించి చరిత్ర ఏం చెప్పనా నేను, నాకు పది రూపాయలు ఎక్కువైనా సరే అంటే ఇది జెన్యున్ ఉంది, ఒరిజినల్ బండి ఉంది, సింగిల్ హ్యాండ్ బండి, తక్కువ తిరిగిన బండి, ఏ పార్ట్స్ చేంజ్ కాలేదు, ఏ చేంజ్ కాలేదు, అంత ఒరిజినల్, అంత షోరూమ్ పీస్ ఎట్టుంది అట్టుంది బండి, అది ఒక్కటే. కాకపోతే రేటు విషయంలో మాత్రం మనకి వర్కౌట్ అవుతలేదు, నాకే ఎందుకైనా నచ్చలేదు, అందుకని నేను తీసేసినది. చాలామంది కాల్ చేస్తే కూడా ప్లీజ్ అన్న ఢిల్లీలో మాత్రం స్విఫ్ట్ స్విఫ్ట్ డీజిల్ అడగొద్దు, ఎందుకంటే స్విఫ్ట్ ఇక్కడ హైట్లకు ఉన్నంత మార్కెట్ ఇట్లా బండి చూస్తా మనం ఉన్నా కూడా రేట్ ఎక్కువ చెప్తారు, దొరుకుతాయి కానీ రేట్ ఎక్కువ చెప్తారు. మనం ఇంచెలు తీసుకోపోయి టా చిన్న బండి కొన్న ట్రాన్స్పోర్ట్ ఇరవై వేలే, పెద్ద బండి కొన్న ట్రాన్స్పోర్ట్ ఇరవై వేలే, మన నాకు ఏ బండి కొన్న కమిషన్ పదిహేను వేలు ముప్పై ఐదు, ఏ బండి కొన్నా అదే. ఆడి ఇది కూడా చూడొచ్చు, ఆడి చూసారా, ఆడి ఆడిలో ఎన్నో రకాలు ఉన్నాయిలే, ఇది ఒక రకం చెప్తున్నా. ఇది కూడా ఆడి, ఇది త్రీ టీడీఐ, ఇది క్యూ సెవెన్, ఇది బండి, ఇదన్నమాట. ఓకేనా, చూడొచ్చు. మీకు ఏ ఏ బండి నచ్చినా మీరు రండి. ఇంకో డబ్ల్యూ ఫోర్, ఇది కూడా ఎక్స్ ఫైవ్ హండ్రెడ్, ఇది డబ్ల్యూ టెన్, కాకపోతే ఇది ఆటోమేటిక్ అనుకుంటున్నాను, అదే ఆటోమేటిక్గా మాన్యువల్ అన్నాడు. ఇది మాన్యువల్ ఉంది. ఇది డబ్ల్యూ టెన్ వాళ్ళకన్నా కావాలంటే చూడు, ఇంకా షోరూమ్ అట్నే ఉన్నాయి. డబ్ల్యూ టెన్లో ఈ కలర్లో ఉంది ఇది డబ్ల్యూ టెన్. ఇది నేను రేపు మళ్ళీ ఉంటే ఈ వీడియో తీస్తాను నేను, ఇది నాకు చెప్పలే, ఇది చూడలేదు. డబ్ల్యూ వాళ్ళకన్నా డబ్ల్యూ టెన్ కావాలంటే మాత్రం ఈ కలర్లో ఉంది ఇది. సరే, ఇది రేట్ ఏముందనేది నేను అడుగుతా, పర్వాలేదు. సన్ రూఫ్ వస్తుంది. ఇది డబ్ల్యూ టెన్ ఎక్స్ ఫైవ్ హండ్రెడ్లో నేను ఇప్పుడు వీడియో చూస్తున్నప్పుడు చూస్తున్నాను నేను. ఇంకో ఇది కూడా చూడవచ్చు. ఇది డబ్ల్యూ షేప్ అయితే లేటెస్ట్ షేపే ఉంది, కానీ ఇంకా దీని గ్లాసు వలిగింది. ఇది వచ్చేసి రెండు వేల పదహారు మోడల్ ఇది. ఇది ఇది కూడా డబ్ల్యూ ఎయిట్, ఇది కూడా డబ్ల్యూ ఎయిట్, ఇది ఇది డబ్ల్యూ ఎయిట్. ఇది కూడా వాళ్ళకని కలర్ గిట్ల నచ్చేది చెప్పండి. ఈ కలర్ ఎవరికైనా నచ్చండి చెప్పండి, నేను డీటెయిల్స్ ఇది ఏమంటుంది ఇస్తాను నేను. డిఎల్ నెంబర్ మనకి ఎన్ఓసి కూడా టెన్షన్ ఏం లేదు. ఇంకా ఇక్కడ ఎస్ క్రాస్ కూడా, ఇక్కడ ఎస్ క్రాస్ ఉంది. ఇది ఏ మోడల్ ఒకసారి చూద్దాం. ఎస్ క్రాస్ ఇది ఓకే, ఇది ఏ మోడల్ ఒక్కసారి అడుగుదాము. ఎస్ క్రాస్ అయితే ఇక్కడ ఉంది ఒక బండి, Jetta version smart hybrid engine అంటే ఇది పదహారు పదిహేడు అయ్యి ఉంటుంది నన్ను అడుగుతుంది. ఎందుకంటే పదిహేనులో రాలేదు స్మార్ట్ హైబ్రిడ్ ఇంజిన్, పదిహేనులో అయితే రాలేదు, పదహారులో పదిహేడులో వచ్చింది ఇది. ఇంకో క్రీటా, ఇంకో స్కార్పియో, ఇంకో ఈ వాక్స్ వేగన్, ఇంకో టాటా సఫారీ. వద్దు ఈ సఫార్ల తిరుగు మనం పోవద్దు, ఈ సఫార్లో ఇంకో ఇట్లా చూడవచ్చు. ఇంకో వర్క్ అనేది ఇట్లా చేస్తుంటారు వీళ్ళు. ఏసీ ఏసీ గ్యాస్ అయిపోతే గ్యాస్ చేయడం అంతా మెకానిక్ అంతా ఈయనే ఉంటారు చూడు. దీంట్లో గ్యాస్ అయిపోయినట్టుంది, గ్యాస్ నింపిస్తారు. ఇంకో సఫారీ చూడొచ్చు, ఇంకా చూడొచ్చు ఎన్ని కార్లు ఉన్నాయి ఇంకా కార్లు అంతా. మనకైనా మనకు తక్కువ మంచి దగ్గర డీలర్స్, మనకు నమ్మకమైన వ్యక్తి. వీళ్ళ దగ్గర కొంత మనకు పేపర్ల గురించి ప్రాబ్లం లేదు, వ్యక్తుల పరంగా ఇట్లా ఒక మెకానిక్ ఇట్లా వచ్చి ఇట్లా చేసిపోతారు. ఇంకా మెకానిక్ ఏది గ్యాస్ ప్రాబ్లం ఉన్నా ఏది ఉన్నా వీళ్ళు వచ్చి ఇట్లా వర్క్ చేసిపోతారు అన్నమాట. ఇది చూసారు కదా, మీకు ఇలా ఏ కారు నచ్చినా ఏదైనా డైరెక్ట్ నాకు అడ్వాన్స్ ఏది ఉంది, మీరు రండి, నాకు నా కమిషన్ నాకు ఇవ్వండి, నేను చూపిస్తా. చూపించినాక మీరు ఒపిషన్ గారితో మాట్లాడి పేపర్లు ఇప్పించే బాధ్యత నాది. మీకు డబ్బుల విషయంలో కూడా నాది గ్యారంటీ. ఇక్కడ డబ్బులు ఎక్కడ పోవు, పేపర్లు ఎక్కడ పోవు, ఇలా వీళ్ళ దగ్గర కొంతే. ఓకేనా? అదే అండి. ఎవరైనా సరే మన ఛానల్లో కొత్తగా చూస్తున్నా అంటే సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఇంకా నేను కూడా ఎక్కువ, ఎందుకంటే అడ్వాన్స్ చాలామంది కొడతాను ఫోన్ చేస్తారు. నేనైతే అడ్వాన్స్ అయితే ఎక్కువ అయితే ఏం తీసుకుంటలేను, ఎందుకంటే లిమిట్గా మనకు చాలు, ఎక్కువ వరకు రిస్క్ తీసుకోవాల్సిన నాకు ఉద్దేశం అయితే లేదు. సరే ఏదో ఒకటి రెండు బండి అడ్వాన్స్ తీసుకుంటున్నా, అయ్యే క్లియర్ చేస్తున్నా నేను. మనం కూడా ఇప్పుడు వాళ్ళకైతే ఏం పేపర్లు కూడా పెండింగ్ కూడా లేదు, అందరు క్లియర్గా ఇచ్చేస్తున్నా. ఒక కడప అన్నకి మాత్రం ఒక లోకల్ ట్రాన్స్ఫర్ ఢిల్లీలోనే చేపిస్తున్నా, ఇంకా ఆయన అంటే అడ్రస్ చేయలేదు. మనకు మహేష్ అన్నకి ఇచ్చిన ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ ఏమో అన్న ఇంకా అడ్రస్ పంపించలేదు, అన్నకే ఇన్సూరెన్స్ చేపియాను పైసలు కొట్టిన అన్న కూడా ఇంక ఇన్సూరెన్స్ చేపించలేదు. అవి రెండు బండ్లే ఉన్నాయి తప్ప ఒక మిర్యాలగూడెం టాటా చేస్తుంది ఒకటి ఉంది, దాని ఎన్ఓసి ఇంకా రాలేదు. అది వస్తే ఇప్పుడు ఈ వారాన్ని వస్తే అది కూడా తీసుకుపోయి అన్నకి ఇచ్చేస్తా. ఇంకా అందరికి ఓల్డ్ డాక్యుమెంట్ అయితే మనం అయితే ఓల్డ్ డాక్యుమెంట్ అయితే మనం ఆపం, ఎందుకంటే బండి ఏమంటే ఒరిజినల్ డాక్యుమెంట్ ఇస్తాం కనుక మనకు ఓన్ ఇచ్చేది ఒక ఎన్ఓసి ఇన్వాయిస్ తప్ప ఇంకేది ఉండదు. ఇంకో చూసారు కదా, ఇని ఎవరికైనా సరే మీకు ఎవరికి ఏ బండి కావాలన్నా మీరు రావచ్చు. లేకపోతే మీరు ఏమైనా బండి ఇలా మీకు నచ్చిన బండి ఉంటే చెప్పండి, దాని ఇన్ఫర్మేషన్ నేను ఇస్తా. కానీ మీకు ఇవ్వలేని సరే నాకు మాత్రం అడ్వాన్స్ ఇస్తేనే నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను, వితౌట్ అడ్వాన్స్ తోటి అయితే నేను ఇన్ఫర్మేషన్, ఎందుకంటే మెయిన్ ఏంటంటే నాకు అడ్వాన్స్కి వచ్చిన వాళ్ళు ఉర్రు కనుక నాకు పైసలు ఇచ్చిన వాళ్ళకు వర్క్ చేయాలి, కానీ పైసలు లేని టైం పాస్ అయినా నా తోటి కాదు. ప్లీజ్ మీకు ఏదైనా ఏడ ఫ్రీ సర్వీసెస్ ఆడ బండి కొనుక్కొని నాకు అభ్యంతరం లేదు. నన్ను నమ్ముకున్న వాళ్ళు నన్నే నాకే ఉంటారు. మీకు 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 దొరకదండి. కాకి పిల్ల కాకే ముద్దు, ఎవరి పిల్ల వాళ్ళకే ముద్దు. ఓకేనా? అదనమాట. ఇప్పుడు ఫ్రీ సర్వీస్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు తరఫు తీసుకొని, నా సర్వీస్ మాత్రం ఇలా ఉంటుంది. నేను మంచి బండ్లు ఇప్పిస్తా, ఒరిజినల్ బండ్లు ఇప్పిస్తా. నాది పది రూపాయలు రెండు అటు ఇటు అయినా కూడా పేరు రాకుండా ఉంటుంది. ఇంకా చిన్న చిన్న రిపేర్లు అంటే అది కామన్. ఇలా ఈ లైట్ల లైట్ పోయింది, గది పోయింది అంటే అది అది నీ బాధ్యత కాదు. నీకు వచ్చినాక ఇంజన్ పోయిందా, గేర్ బాక్స్ పోయిందా, ఏమైనా డోర్లు చేంజ్ అయినాయా, గ్లాసు, నేను చెప్పిన నేను ఏమేం చెప్పినా అవి ఉంటాయి. ఇంకా చిన్న చిన్న ఎంత కామన్ అది. చిన్న చిన్న రిపేర్లు అంటే బండి అన్న తర్వాత ప ఐదు పదివేలు పెట్టుకోకపోతే ఇంకా మీరు ఇంకా షోరూమ్కి వెళ్ళండి. అలాంటి నాకు ఏది వద్దు అనుకుంటే మీకు షోరూమ్ బండి కూడా సీటు కావాలి రావు. వచ్చినాక బండి మళ్ళీ నీకు హార్డ్ డెక్కర్ పోవాల్సిందే, అది ముప్పై నలభై కానీ సరే మీ సర్టిఫికేషన్ గురించి చెప్తున్నా నేను. ఇంకా నేను బండి ఎలాంటి రాగానే నాకు ఇట్నే ఉండాలనుకుంటే షోరూమ్కి వెళ్ళండి. ఐదు పదివేల కామన్ అది. ఇంకా మీరు ఐదు పదివేలు పెట్టుకుని అనుకుంటే ఇంకా అది ఇంకా వేస్ట్ ముచ్చట నన్ను అడిగితే నన్ను అడిగితే ఇంకా బండి అన్న తర్వాత కామన్. ఇంకా ఆ ఓ కస్టమర్ అన్న ఆయిల్ చేంజ్ కూడా నేను అంటే ఆయిల్ చేంజ్ నేను చేస్తానా చెప్పు, నాకేం అవసరం ఆయిల్ చేంజ్ చేయ? సరే ఏదో ఒక వేరే బండి అంటే మేము ఇక్కడికి వెళ్ళి వస్తున్నానికి చేసుకుంటాం. ఈడ ఎవ్వరు బండి కొన్నా ఏది రిపేర్ చేయించినా మీరే మీ మీదే బాధ్యత. నాకు లేకపోతే సప్పుడు అంటే కంటిన్యూ బై రోడ్ తీసుకొస్తే మాత్రం ఆయిల్ చేంజ్ గీల్ చేంజ్ మొత్తం మీదే ఉంటుంది, నాదైతే ఏముండదు. అంతా మీ మీరు ఇస్తే చేస్తా, లేకపోతే సప్పుడు అంటే బండి కంటిన్యూలు వస్తా, ఆరేడు రోజులకు వస్తుంది తీసుకోండి. వచ్చినాక మీరే లైవ్లో ఉండి మొత్తం చేపించుకోండి. ఓకేనా? ఎవరికి ఏ ఈ ఏ కారు కావాలన్నా కూడా ఫోన్ చేయండి, వస్తుంటే రావచ్చు, నో అభ్యంతరం. డైరెక్ట్ నేను ఓనర్తో మాట్లాడిపిస్తాను. ఓకేనా? Thank you. Please మన ఛానల్ సబ్స్క్రైబ్. నువ్వు ఇట్లా ఐదు ఆరుగురు పెట్టి ఇట్లా బండ్లు చూపిస్తూ ఉంటారు ఈ సెల్లార్లో. ఓకేనా? Thank you, thank you.